దోపిడీ వ్యవస్థ నిర్మూలనతో పాటు సమసమాజ స్థాపన కోసం కృషి చేసిన వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్యను కొనియాడారు పెద్దపల్లి జిల్లా సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రవెల్లి ముత్యంరావు. కాల్వ శ్రీరాంపూర్లో సిపిఎం తొలి ప్రధాన కార్యదర్శి పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముత్యంరావు స్వర్గీయ సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సిపిఎం పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముత్యంరావు మాట్లాడుతూ భూస్వామ్య కుటుంబంలో పుట్టిన పుచ్చలపల్లి సుందరయ్య జీవితాంతం పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం, దోపిడీ వ్యవస్థ నిర్మూలన కోసం, సమసమాజ స్థాపన కోసం అంకితం చేశారన్నారు. చదువుతున్న రోజుల్లోనే స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్లారని, అనంతరం భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించారని అన్నారు. భారత తొలి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించారన్నారు. తన యావదాస్తిని పేదలకు పంచి పార్లమెంటుకు, అసెంబ్లీకి సైకిల్ మీద వెళ్లిన ఆదర్శ నాయకుడని కొనియాడారు.
పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో సుందరయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం సిపిఎం జెండాను స్థానిక మండల కార్యదర్శి రాజేందర్ గారు ఆవిష్కరించారు. ఈరోజు సుందరయ్య గారి వర్ధంతి జరుపుకోవడం, సుందరయ్య గారిని గుర్తు చేసుకోవడం అంటే నేడున్నటువంటి కష్టజీవుల, కార్మికుల, ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం పోరాడడం, ఇప్పుడున్నటువంటి దోపిడీ వ్యవస్థ నాశనం చేసి సుందరయ్య గారు కలలుగన్నటువంటి సమసమాజ స్థాపన కోసం నిరంతరం శ్రమించడమే ఈ సుందరయ్య గారికి అర్పించేటువంటి నివాళిగా మనం గుర్తించాలి. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో, అదేవిధంగా పార్లమెంటరీ రంగంలో, అదే ప్రజా పోరాటాల్లో విశేషమైనటువంటి కృషి చేశాడు.